హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. మరో కొంత కొత్త రెసిపీతోటైతే మీ ముందుకైతే వచ్చేసానమాట. వారానికి 2 లాంగ్ వీడియోస్ అన్నా పెడదాం అనుకుంటే అస్సలు కుదరట్లేదండి. లాంగ్ వీడియో పెడదాం ఇంక ఈరోజు అనుకుంటానా, ఏదో ఒకటి వచ్చి పడుతూనే ఉంటుంది. ఇంట్లో పను లేదా ఈ పిల్లలతోటో మా పెద్దోని స్కూల్కి వదిలిపెట్టడం, తీసుకొని రావటం నాకే సరిపోతుంది. మా ఆయన కొంచెం అసంటికి ఇసంటికి కూడా అనడు అనమాట. ఇంట్లో వర్క్స్ అన్నీ ఇంక నేనే చూసుకోవాలి. ఇటు వీడియోస్ తీయటం వల్ల చాలా అంటే చాలా ఇబ్బందిగా అవుతుంది. సో అందుకే ఇంక వారానికి ఒకటన్నా ఫిక్స్ అవుదాంలే అని ఇంక ఈరోజు అయితే కొత్త రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? రవ్వ లడ్లు అయితే చేద్దామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక మరెందుకు ఆలస్యం, వీడియోలకైతే వెళ్ళిపోదాము. అంతకంటే ముందుగా నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల, లైక్ చేయటం వల్ల మరి ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ అవుతుంది. ఓకే, ఇంకా ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఇంకా అలా అయితే వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, ఇంకా నా దగ్గర అయితే జీడిపప్పు అయితే లేదనమాట. ఇంకా కిస్మిస్ ఇంకా బాదం పప్పు వేయించుకొని దోరగా వేయించుకోండి. తీసుకొని పక్కన పెట్టుకొని ఒక బౌలు సూజీ రవ్వ అండ్ బొంబాయి రవ్వ కూడా అంటారు, ఇంకా వేసుకొని అవి కూడా గోల్డెన్ కలర్ షేప్లో వచ్చిన, మరీ గోల్డెన్ కలర్ కాదు, ఒక రకంగా వేయించుకుంటే సరిపోతుందన్నమాట. తీసుకుని ఇంకా ఈ లోపు అయితే పాలు అయితే కాగబెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. అవి కూడా కాగబెట్టుకున్న తర్వాత ఇంకా పంచదార అనమాట. పంచదార కూడా తీసుకొని తగినంత పంచదార అయితే తీసుకోవాలి. ఆ పంచదార కూడా ఇంకా కొంచెం మిక్సీ అయితే పట్టుకోవాలి, రఫ్ అండ్ టఫ్గా పట్టుకొని ఇంకా మనం ముందుగా చేసి పెట్టుకున్న అన్నీ ఒక బౌల్లో వేసుకొని ఇంకా బాదం పప్పు, ఆ జీడిపప్పు లేదు నా దగ్గర, సో ఇంక పంచదార కొంచెం నెయ్యి కూడా ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని ఇంకా మనం పాలు కాగబెట్టుకొని ఉంటాం కదా ఫ్రెండ్స్, ఆ పాలు కూడా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇంకా లడ్లు అయితే చేసుకోవాలన్నమాట. లడ్లు అయితే చేసుకోవాలి, పర్ఫెక్ట్గా అయితే చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పాలు పోసు చేసుకోవటం వల్ల మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఒకేసారి పోసుకున్నాం అనుకో ఒక లూజ్ అయిపోవచ్చు, అందుకని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పాలు లడ్లు అయితే పర్ఫెక్ట్గా చేసుకోవాలండి. ఇక్కడ నాకైతే ఇంకా పొడి ఇది ఎండి కొబ్బరి అయితే లేదు అసలు, చూసాను కానీ ఇంకా ఇప్పుడు షాప్కి వెళ్ళి తీసుకొచ్చేంత టైం కూడా లేదనమాట. మా చిన్నోడైతే నిద్రపోతున్నాడు, వాళ్ళు లేచే లోపల నేను వీడియోస్ అయితే కంప్లీట్ అయితే చేయాలి, లేకపోతే అస్సలు వీడియోస్ అయితే తీయలేదండి. సో వీడియో ఇంకో నా లడ్లు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. రెడీ అయిపోయే లోపల మా పెద్ద చిన్నోడైతే లెగుస్తాడు. ఎప్పుడు ఇంతే, నేను లాంగ్ వీడియో చేసి ఇంకా ఫైనల్ ఫినిషింగ్ టచ్ అయిపోతుంది అనుకునే టయానికి ఇంకా మా చిన్నోడైతే లెగిసి ఏడటం అయితే స్టార్ట్ చేస్తాడనమాట. మా వాడు ఇంకా టేస్ట్ చేస్తాడు. ఇంకా టేస్ట్ చేద్దామండి. నా రవ్వ లడ్లు అయితే వచ్చేసేసాయి అనమాట. వస్తాయో రావో అనుకున్నాను, పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. ఏ చేసినా ఈ లాంగ్ వీడియోస్ పుణ్యమా అంటూ, వీడియోస్ పుణ్యమా అంటూ ఇంట్లో కొత్త కొత్త వెరైటీస్ అయితే చేస్తున్నాను అనమాట.
కొద్దిగా చేసుకుంటాను, ఎందుకంటే ఫస్ట్ టైం కాదు చేసేది ఫ్రెండ్స్. అందుకని ఇప్పుడు చూసి ఇంక తర్వాత ఇంట్లో జనాభాను బట్టి ఇంట్లో చేసుకోవాలి. అయినా ఇప్పుడు పర్వాలేదు, ఒక 15, 16 వరకు అయితే లడ్లు అయితే వచ్చాయి. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంది. నెయ్యి వేయటం ఇంకా అవన్నీ వేయటం వల్ల కాకపోతే కొంచెం స్వీట్నెస్ తగ్గింది. అయినా పర్లేదు, స్వీట్ తక్కువగానే ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం స్వీట్ తక్కువగానే వేసాను అనమాట. ఈసారి ఇంకొంచెం ఇంకా బెటర్గా చేసుకుంటాను స్వీట్ అవన్నీ వేసి. ఇప్పుడైనా పర్లేదు, చాలా అంటే చాలా బాగుంది అనమాట. సో నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఇయేనండి నా రవ్వ లడ్లు. ఈసారి మరింకొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. మా చిన్నోడు చూడు, నేను ఈ వీడియోస్ చేస్తుంటే ఏమి ఇప్పుడు ఇంతేనా అన్నట్టు చూస్తుంటాడు.